ఉలవలు అంటే పశువులకు దానాగా మాత్రమే పెడతారని చాలామంది అనుకుంటారు. కానీ అవి మనుషులు తినడం వల్ల కలిగే లాభాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. వీటి వల్ల కలిగే బెనిఫిట్స్ తెలిసిన చాలా కొద్ది మంది మాత్రమే ఉలవలను ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. ఉలవలతో చారు, వడలు ఇలా చాలా రకాల డిషెస్ తయారు చేసుకోవచ్చు. ఒకసారి ఉలవచారును టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు. ఉలవలలో పోషకాలు పుష్కలంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. వీటిలో ఫైబర్, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, calcium, iron, phosphorus, zinc, anti ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉన్నాయి. దీనిలో anti adipogenic, anti inflammatory, anti hyper cholesterolemic లక్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా శీతాకాలంలో ఉలవలను డైట్లో చేర్చుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఉలవల్లో తెల్లవి, నల్లవి అని రెండు రకాలు ఉంటాయి. వీటిలో B1, B2, B6, C విటమిన్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. మాంసాహారానికి సమానమైన ప్రోటీన్ కూడా లభిస్తుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. తరచూ ఉలవలు తీసుకోవటం వల్ల బరువు తగ్గడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. ఉలవలు తినటం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. వీటిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మ సమస్యల నివారణలో తోడ్పడతాయి. ఉలవలతో మహిళల్లో ఎదురయ్యే ఋతుక్రమం రుగ్మతలను తగ్గిస్తుంది. అలాగే అతిమూత్ర వ్యాధికి చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. స్పెర్మ్ కౌంటును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కాలేయ పనితీరును రక్షిస్తుంది. ఉలవలు తినటం వల్ల ఎముకలను బలోపేతం చేస్తుంది. రక్తహీనతను నివారించటానికి తోడ్పడుతుంది. మూత్రపిండాల్లో రాళ్లను విచ్ఛిన్నం చేయడంలో చక్కగా పనిచేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఉలవల పాలను పిల్లలకు పోషకాహారంగా కూడా పెడుతుంటారు. అలాగే శీతాకాలంలో వచ్చే కఫదోష సమస్యలను తగ్గించడంలో కూడా ఉలవలు అద్భుతంగా పనిచేస్తాయి. ఆకలిలేమి సమస్యతో బాధపడుతున్న వారు ఉలవలతో తయారు చేసిన ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఉలవలను ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల కిడ్నీలో వచ్చే రాళ్ల సమస్య నుంచి బయటపడవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా ఉలవలు తీసుకోవటం వల్ల మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చంటున్నారు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్యకైనా వైద్యులను సంప్రదించటం మంచిది.